హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో మసాలా చిత్రాన్నం రెసిపీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ విధానంగా చిత్రాన్నం మీరు ఎప్పుడూ చేసి ఉండరు, అంత టేస్టీగా ఉంటుంది. లంచ్ బాక్స్ కూడా చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి. అందుకోసం ముందుగా ఒక మిక్సీ జార్లోకి వన్ కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి వన్ టీ స్పూన్ ఆవాలు వేసుకుంటున్నాను. అలాగే one and half teaspoon జీలకర్రను వేసుకోండి. తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీరను వేసుకుంటున్నాను. తర్వాత కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోండి. నేను ఇక్కడ ఆరు పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. అలాగే కొంచెం బెల్లం వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే చిటికెడు ఇంగువను కూడా వేసుకుని, నెక్స్ట్ కొంచెం కరివేపాకును వేసుకుని, వాటర్ని వేసుకుని ఈ మసాలాను గ్రైండ్ చేసి తీసుకోండి. మసాలాని మరీ సాఫ్ట్గా కాకుండా మరీ బరగ్గా కాకుండా ఒక మీడియంగా ఉండేలా మసాలాను గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ చూపించే విధానంగా మసాలాని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ పైన ఫ్యాన్లోకి రెండున్నర టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు వేసుకోండి. అలాగే వన్ టీ స్పూన్ జీలకర్రను వేసుకుని నెక్స్ట్ నాలుగు టీ స్పూన్ల వరకు పల్లీలు వేసుకుంటున్నాను. వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లోనే కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత నాలుగు ఎండుమిర్చిని వేసుకుని మిక్స్ చేసుకోండి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపును వేసుకుని మిక్స్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న మసాలాను వేసుకోండి. మసాలా వేసిన తర్వాత ఒక four to five minutes medium ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుని ముందుగా నెక్స్ట్ ముందుగానే నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండు రసం వేసుకుంటున్నాను. ఇక్కడ చింతపండు బదులుగా లెమన్ జ్యూస్ అయినా వేసుకోవచ్చు, లేదా పచ్చి మామిడికాయని తురిమి కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ చింతపండు జ్యూస్ వేసి చేసుకుంటున్నాను. ఈ మసాలాని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈ masala chitranna రెసిపీ లంచ్ బాక్స్కి చాలా బాగుంటుందండి. మేము నార్మల్గా చేసే టమాటో చిత్రాన్నం కంటే ఈ చిత్రాన్నం మంచి టేస్ట్తో చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుని మిక్స్ చేసుకోండి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మసాలాను ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ నేను ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ వేసుకుంటున్నాను. రైస్ వేసిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకుని మిక్స్ చేసుకోవాలి. రైస్కి మసాలా పట్టేలా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మసాలా చిత్రాన్నం రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి చిత్రాన్నం ట్రై చేస్తే ఈ విధంగా ట్రై చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మార్నింగ్ టైం చాలా తక్కువ టైంలో లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే ప్రకృతి స్టార్ కిచెన్లో ఇలాంటి మరెన్నో ఈజీ రెసిపీస్ ఉన్నాయండి, తప్పకుండా చూడండి. రెసిపీస్ నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి.